ఆంధ్రప్రదేశ్లో దుష్ట పాలనకు చరమగీతం పాడి ప్రజలకు అభివృద్ధి, సంక్షేమ పాలన అందివ్వడానికి తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ ప్రారంభించిన యువగళం పాదయాత్ర ముగింపు సభకు కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కటకంశెట్టి ప్రభాకర్ ఆధ్వర్యంలో సుమారు 100 కార్లతో ర్యాలీగా బయలుదేరారు. బాబీ స్వగృహం నుండి ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా బాబీ మాట్లాడుతూ రాష్ట్రంలో ఒక దుర్మార్గపు పాలన సాగుతుందని, ప్రజలకు నరకయాతన అనుభవిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ పలివెల త్రిమూర్తులు, రాజారపు మహేష్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బాబీ యూత్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఈరోజు యువగళం ముగింపు విజయోత్సవ యాత్రకి మరి అందరూ యువత అందరూ మరి కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ మేమందరం కూడా భారీగా తరలి వెళ్తున్నాం ఆధ్వర్యంలో. మరి ఈరోజు నారా లోకేష్ బాబు గారు మరి ఈ పాదయాత్రలో ఎంతో కోట్ల మంది ప్రజలు కష్టాలు చూశారు, కన్నీళ్ళు చూశారు. వాళ్ళకి నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చి మరి ముందడుగేశారు. ఈ వైసీపీ దురంగత పాలనకు మరి అడ్డుగా నిలిచి మరి ఆయన పాదయాత్రలో ముందుకు దూసుకుంటూ వెళ్ళారు. మరి ఎన్నో కష్టాలు నష్టాలు ఎదురైనా మరి ఈ పాదయాత్రని విజయవంతం చేసేంత వరకు ఆయన అహర్నిశలో శ్రమించి 3132 కిలోమీటర్లు ఈరోజు ఆయన పాదయాత్ర చేసి 226 రోజుల పాటు కొనసాగి మరి 2100 గ్రామాలను సందర్శించి ఈరోజు 97 నియోజకవర్గాల్లో ఆయన పాదయాత్ర చేసి ఈరోజు విశాఖపట్నంలో మరి ఈరోజు ముగింపు యాత్ర చేస్తున్నారు. ఈ యాత్రకి మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఒకే వేదిక మీద మరి ఈరోజు మరి సందర్శిస్తున్నారు అందరినీ. ఇది ఒక విజయోత్సవ ర్యాలీయే కాదు, ఈరోజు ఎన్నికల శంఖారావం కూడా కాదని చెప్తున్నాం. వైసీపీ అరాచక పాలనకి ఈ రోజుతో ముగింపు యాత్ర జరుగుతుంది. దీనికి మా నారా లోకేష్ బాబు గారు మరి ఎన్నికల శంఖారావం పూరిస్తున్నారు. విమర్శల స్థాయి నుంచి విజయోత్సవ ర్యాలీ వరకు మా నారా లోకేష్ బాబు గారు అంటే ఏంటో ఈరోజు చూపించారు. ఆయన్ని ప్రతి యువత స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ యాత్ర విజయవంతం చేయడానికి నాతో పాటు కృషి చేసిన అందరూ కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.